అందరికీ నమస్కారం. ఎంతో మంది యోగులు వాళ్ళ అన్ని త్యజించి ఎండనక వాననక హిమాలయాల్లో మంచు గడ్డల మీద సాధన చేసి వాళ్ళు నిర్వాణాన్ని, ముక్తిని ఎట్లా పొందిందారు. సో వాళ్ళ నర నరం, వాళ్ళలో ఉండే రక్తం మొత్తం మరిగి ఉంటుంది, నేను నన్ను నేను తెలుసుకోవాలి, నేను ఎవరును అనేది. సో అంత కసి వాళ్ళలో వచ్చింది కాబట్టి వాళ్ళు అన్ని గడ్డు పరిస్థితుల్లో అయినా కానీ సాధన చేశారు. సో మొదటగా శ్రీ సదానంద యోగి గురించి తెలుసుకుందాం. patriji గురువు. సో ఈరోజు pssm సంస్థ ఇన్ని శాఖలుగా విభజించి ప్రపంచ వ్యాప్తంగా ధ్యాన ప్రచారం చేస్తున్నానికి ఒక మూల బీజం ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే శ్రీ sadhguru సదానంద యోగి నుంచి స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. సో స్టోరీలోకి వెళ్తే అరేబియా అనే ఒక దేశంలో మారుమూల గ్రామంలో ఒక బాబు ఉంటాడు. ఆరు సంవత్సరాలు బాబు. ఆ బయట రోడ్డు మీద నిల్చుని ఉంటాడు. నిల్చుని ఉంటే ఒక మహాయోగి, నాయనా నా దగ్గరికి వస్తావా అన్నాడు. అంతే, సింపుల్, నాయనా నా దగ్గరికి వస్తావా అన్నాడు ఈ చిన్న బాబుని. ఆ సరే వెళ్దాం దా అని చెప్పాడు ఆ మహాయోగికి. సో ఏ జన్మ జన్మల బంధమో మనకు తెలియదు కానీ ఈ స్వామి అడగడం, ఈ యొక్క ఇంత కుర్రాళ్ళలాగా ఉన్న ఈ స్వామి ఓకే అని చెప్పడం, అట్లా దాని తర్వాత వా ఈ యొక్క పాదాలకి, అంటే ఆ చిన్న బాలుని పాదాలకి పాదలేపనం పూస్తాడు అన్నట్టు ఆ మహాయోగి. కాదు అంతే, ఒక్కసారి పాదలేపనం కాళ్ళకు పూయగానే అక్కడి నుంచి మాయమైపోతారు. చూడండి, ఒక ఆధ్యాత్మిక శక్తి ఎంత గొప్ప శక్తి అనేది. అక్కడ నుంచి ఇద్దరు ఆ ఊర్లో నుంచి, ఆ దేశంలోంచి మారి అంటే మాయమైపోయి భూటాన్లో ఉన్న అడవుల్లో తేలుతారు అన్నట్టు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో, కొన్ని సెకండ్లన్నీ. ఇంకా తేలిన తర్వాత రోజు ఆ యొక్క మహాయోగి ధ్యానం చేస్తూ ఉండడం, ఆ యోగికి కావాల్సిన ఈ యొక్క బాబు ఈ సదానంద యోగి అందిస్తా ఉండడం, ఇట్లా ప్రతిరోజు ధ్యాన సాధన చేయడం, ఈ వ్యక్తి సేవ చేస్తూ ఉండడం, ఇట్లా పది సంవత్సరాలు గడుస్తుంది. అంటే ఆరు సంవత్సరాలు ఉన్న బాబు పదహారు సంవత్సరాలకు వస్తుంది. వచ్చిన తర్వాత ఆ మహాయోగి పిలుస్తాడు, నాయన ఇక్కడ రా కూర్చో అంటాడు. కూర్చో అన్న తర్వాత నేను శరీరం విడిచిపెడుతున్నా, వెళ్తున్నా, మరి బాయ్ బాయ్ టాటా అంటాడు. ఏంటి స్వామి మీరు పది సంవత్సరాల నుంచి మీరు నాకు ఒక్క మాట కూడా చెప్పలేరు, మీరు మౌనంలో ధ్యాన సాధన చేసుకుంటున్నారు, ఇప్పుడు సడన్ గా పోతుర్రు అంటే నేనేం కావాలి అని ఈతను అనుకుంటున్నట్టు అనుకొని ఇక్కడ కాళ్ళ మీద కూర్చుని పెట్టుకొని మహాసమాధి ఎంతాడు ఆ యోగి. చి మొత్తం అడవి, పెద్ద అడవి, ఒక్క చిన్న బాబు. ఆ తర్వాత పక్కన సమాధి ఏర్పాటు చేస్తాడు ఆ బాబు. అప్పుడు ఏడుస్తాడు, ఇక చాలా ఏడుస్తాడు. ఎందుకంటే ఎవరున్నారు చెప్పుకోవడానికి, అమ్మా నాన్న లేరు, చుట్టాలు లేరు, ఎవ్వరు లేరు. పాపం ఉన్న ఒక స్వామి శరీరాన్ని విడిచిపెట్టే. ఇక మిగిలి చాలా ఏడుస్తూ సమాధి దగ్గర ఉంటూ ఆ ఉంటా ఉంటే అప్పుడు ఆ ఒక గొంతు వినిపిస్తుంది అన్నట్టు.
బాబు నువ్వు ఉత్తరం వైపు ఉన్న హిమాలయాల వైపు వెళ్ళు, అక్కడికి వెళ్ళు అని చెప్తాడు అన్నట్టు. చెప్పిన తర్వాత ఆ గొంతు వినిపిస్తుంది, లేదు లేదు నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడనే సమాధి దగ్గరనే ఉంటా అని ఆ బాబు మారం వేస్తాడు. అట్లా కాదు నాయన, నువ్వు ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిందే అని మళ్ళీ గొంతు చెప్తది. చెప్పిన తర్వాత సరే ఇంకా గత్యంతరం లేక ఆ అక్కడి నుంచి హిమాలయాల వైపు ఉత్తరం వైపుకు ఈ బాబు ప్రయాణం స్టార్ట్ చేస్తాడు. ప్రయాణం స్టార్ట్ చేసిన తర్వాత హిమాలయాలు ఎలా ఉంటది కల్చర్, ఎంతో మంది యోగులు, ఋషులు, ఎంతో మంది తపస్సు చేస్తున్న వాళ్ళ సంస్కృతి ఉంటది. ఇంకా అక్కడ ఒక గుహలో వెళ్ళి వాళ్ళందరితో కలిసి అద్భుతంగా ధ్యాన సాధన చేస్తూ చేస్తూ ఉంటాడు అన్నట్టు. సో అక్కడ చాలా మంది పరిచయం అవుతారు. సో అక్కడ ఈ సాధన అలా నడుస్తా ఉంటది. అప్పుడు మళ్ళీ కొన్ని సంవత్సరాల తీవ్ర సాధన చేసిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళంతా చెప్తారు, స్వామీజీ మీరు ఇక్కడ నుంచి మీరు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలంటే మీరు అందరి దగ్గరికి వెళ్ళి మీరు ధ్యాన ప్రచారం చేయాలి. చూడండి అక్కడ బీజం పడ్డది, మీరు ప్రపంచం అంతా తిరిగి మీరు ధ్యాన ప్రచారం చేయాలి అని చెప్పిన తర్వాత ఈ ఈ యొక్క సదానంద యోగి ఏం చేస్తారంటే కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు ఇక ఖాళీ నడకల ద్వారా ధ్యాన ప్రచారం, ధర్మ ప్రచారం కోసం వెళ్తూనే ఉంటాడు, వెళ్తూనే ఉంటాడు. ఇంకా సందేశాలు, జ్ఞానము పంచుతూ పంచుతూ వెళ్తా ఉంటాడు. అట్లా తిరిగి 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 ఆంధ్రప్రదేశ్ నుండి ఆంధ్రప్రదేశ్లోని పాపికొండలు, నెల్లూరు, నంద్యాల ద్వారా అప్పుడు కర్నూలుకు చేరుకుంటాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో కర్నూలులో చేరుకొని ఒక రూమ్ లో నివసిస్తా ఉంటాడు అన్నట్టు. అప్పుడు బ్రహ్మర్షి పితామహ Patriji, the founder of P S S M movement, Patriji గారికి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పరిచయం అవుతాడు సదానంద యోగి. దాని తర్వాత రెండున్నర సంవత్సరాల పాటు ఆధ్యాత్మిక గురించి సందేశాలు ఇవ్వడం, అంతా చెప్పడం, పత్రి సారు కూడా ఎప్పుడెప్పుడు కలుస్తా ఉండడం ఆ యోగిని, ఇలా నడిచింది అన్నట్టు. సో అట్లా నడిచిన తర్వాత ఒకరోజు పత్రి సార్ని పిలిచి, patriji నేను శరీరాన్ని విడిచిపెడుతున్నాను, నేను వెళ్ళిపోతున్నాను, సో నాకు సమాధి ఏర్పాటు చేయాలని చెప్పగానే patriji గారు అద్భుతంగా సమాధి ఏర్పాటు చేసి, సో ఏ టైం అయితే చెప్పారో ఆ టైంలో మహాసమాధి చెందాడు శ్రీ sadhguru సదానంద యోగి. సో అట్లా చివరి రోజుల్లో అంటే ఎప్పుడు patriji గారికి చెప్తూ ఉండేది అన్నట్టు, సో మాంసపిండం మంత్రపిండం కావాలి, ఈ యొక్క మాంసపిండం అనేది మంత్రపిండం చేసుకో, చేయు లేదా చావు, do or die అంతే, ఇట్లా చెప్తూ ఉండేదట. ఇటువంటి జ్ఞానం అందిస్తూ ఉండేదట. చూడండి, ఎప్పుడైతే మనం ధ్యాన సాధన చేస్తూ ఉంటామో చేస్తూ ఉంటామో ఆ శక్తి లోపట మొత్తం కాల్చేస్తుంది. లోపట కాల్చేస్తే అది ఇంకా మాంసం కాదు, అది అది మంత్రపిండం అయిపోతుంది. మాంసపిండం మొత్తం మంత్రపిండం అవుతుంది. అంత శక్తి మన లోపట్లనే ఉంది. ప్రతి నరం ప్రతి కణంలో శుద్ధి చేయడం స్టార్ట్ అవుతుంది.
అది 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 కావడానికి కొంచెం టైం పట్టొచ్చు. దాని లోపల ఎన్నో ఒడిదుడుకులు కూడా వస్తూ ఉండొచ్చు. ఈ యొక్క నాడీ మండల శుద్ధిలో అన్నింటికి తట్టుకొని అన్నింటినీ అధిగమించి మనం సాధన చేస్తూనే ఉండాలి. ఎందుకంటే గత జన్మలు ఉన్న సంస్కారాల ప్రకారం ఎన్నో మనకు వస్తూ ఉండొచ్చు. ఎట్టి పరిస్థితుల్లో కానీ మన దీన్ని పట్టుకోవాలి. మన సాధనను, మనం మన శ్వాసను మాత్రం అస్సలు విడవద్దు. ఎన్ని కష్ట క్లిష్ట పరిస్థితులు వచ్చినా కానీ అస్సలు విడవద్దు. సో అట్లా రెండు వేల పదిహేడు కందవరంలో సమాధి ఏర్పాటు చేస్తారు అన్నట్టు. సమాధి ఏర్పాటు చేసి అక్కడ ఒక ఆశ్రమం కూడా నేర్పిస్తారు. పత్రి గారు చాలా ఈ యొక్క ఆ ఒక రోజున గురు పౌర్ణమి రోజున ఆ ప్లేస్కి వెళ్ళి అద్భుతంగా అక్కడ వేడుకలు కూడా ఆ, జరిపించేది, ప్రతిసారి వెళ్ళేది పత్రి సారు. సో ఇది శ్రీ sadhguru సదానంద యోగి గారి యొక్క ఆ, చరిత్ర చూడండి. ఎందుకంటే ఒక పసి ప్రాయం నుంచే ఉండి ఎక్కడో ఎన్నో ఎన్నో ప్లేసులలో తిరిగి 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 లాస్ట్ కు patriji గారిని కలిసిన తర్వాత patriji గారు మళ్ళీ ఒక మూమెంట్ ను ఇన్ని లక్షల మందికి అందిందంటే ఈ స్టోరీ మనకి ఎక్కడో అరేబియాల చిన్న బాబు నుంచి స్టార్ట్ అయిపోయింది. సో అట్లా మనం కూడా ఈ రోజు మనం తెలుసుకుంటున్న విషయాలు మనం చిన్న విషయాలే కావచ్చు చెప్పడం, ధర్మ ప్రచారం, ధ్యాన ప్రచారం చిన్న విషయాలే కావచ్చు, కాకపోతే అది ఎన్నో లక్షల మందికి రీచ్ కావచ్చు. నేనేం చేయగలుగుతానులే, నేను చెప్తానా, నాతో నవ్వుతానా అనుకోకుండా మనకి ఎంత వీలవుతా అలా, ఏ పద్ధతిలో చెప్పగలుగుతా ఆ పద్ధతిలో, ఏ భాషలో చెప్పగలుగుతా ఆ భ- ఆ భాషలో మనకు తెలిసింది నలుగురికి చెప్పడం వల్ల మనం అతి తొందరగా అందరూ ధ్యానులై ఒక శాంతిమయ మార్గాన్ని మనం ఎంచుకోవచ్చు. సో ఇది శ్రీ sadhguru సదానంద యోగి గారి స్టోరీ.